రాధాకృష్ణమాయి అసలు పేరు సుందరిబాయి క్షీరసాగర్. ఆమె మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని దేవ్గావ్ గ్రామంలో జన్మించింది. 1899లో సుందరిబాయి క్షీరసాగర్కు 17 సంవత్సరాలు నిండాయి మరియు ఆమె శ్రీ దహితాంకర్ వివాహం చేసుకుంది. అందుకే ఆమెను సుందరిబాయి దహితాంకర్ అని పిలిచేవారు. విధి కారణంగా సుందరిబాయి క్షీరసాగర్ భర్త వివాహం జరిగిన 8వ రోజున మరణించాడు. ఇది సుందరిబాయి క్షీరసాగర్లో గొప్ప దుఃఖాన్ని తెచ్చిపెట్టింది. ఆమె జీవి యొక్క మూలాల నుండి విచ్ఛిన్నమై కదిలిపోయింది. కాలం గడిచే కొద్దీ ఆమె ఎదుర్కొంటున్న మానసిక మరియు భావోద్వేగ పరిస్థితులను నయం చేయలేదు. బాహ్య వాతావరణంలో మార్పు ఆమె పరిస్థితుల్లో వైద్యం కలిగించే మార్పును తీసుకురావడానికి ఆమెను పండరీపురంలోని బాహ్య వాతావరణంలో ఉంటే ఆమెలో మార్పు వస్తుందని ఆమెను పండరీపూర్లోని ఆమె మామ ఇంటికి పంపారు. ఆమె మామ వృత్తిరీత్యా న్యాయవాది. అక్కడ రాధాకృష్ణమాయి మత గ్రంథాలను అధ్యయనం చేస్తూ, ప్రార్థన చేస్తూ మరియు మతపరమైన పాటలు పాడుతూ గడిపేది. మధ్యాహ్నం జనసమూహం తక్కువగా ఉన్నప్పుడు ఆమె విఠల మందిరానికి వెళ్ళి విఠల ప్రభువును పూజించింది. 1902లో ఒక తెల్లవారుజామున ఆమె ఈ భౌతిక ప్రపంచం నుండి పూర్తిగా విడిపోయింది. ఆమె మేల్కొని తాను ధరించిన ఆభరణాలన్నింటినీ తీసివేసి పారవేసింది. ఆమె ఇంటి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె బంధువులు ఆమెను ఆపడానికి ప్రయత్నించారు. ఆమె మనసు మార్చుకునేలా ఒప్పించడానికి ప్రయత్నించారు. అయితే రాధాకృష్ణమాయి మొండిగా ఉంది. వైరాగ్య భావన, ప్రాపంచిక జీవితం పట్ల వైరాగ్యం ఆమెను బలంగా ఆక్రమించాయి. రాధాకృష్ణమాయి తన మామ ఇంటిని శాశ్వతంగా విడిచిపెట్టి చార్ధామ యాత్రకు వెళ్లాలని నిర్ణయించుకుంది. ఆమె ధరించిన బట్టలు మాత్రమే తీసుకుని ఇంటి నుండి బయలుదేరింది. చాలా రోజులు ఆమెకు ఆహారం దొరకక చాలా కాలం పాటు ఆకలితో ఉండాల్సి వచ్చింది. అలాంటి సమయాల్లో ఆమె ఆవు పేడ తిని తన ఆకలిని, మనసును శాంతింపజేసుకునేది. ఆమె డబ్బును తాకడం మానేసింది. అందుకే ఆమె దగ్గర డబ్బు లేదు. ఎవరైనా దాన ధర్మాలు చేయడానికి ముందుకు వస్తే రాధాకృష్ణమాయి తన తదుపరి ప్రయాణానికి టికెట్ కొనమని అడిగేది. బహుశా విఠల్ ప్రభువు రాధాకృష్ణమాయి ఈ కఠినమైన తపస్సు చేసి తన తీర్థయాత్రను పూర్తి చేయాలని కోరుకున్నాడేమో. 5 సంవత్సరాలు ఆమె కఠినమైన పరిస్థితుల్లో భారతదేశం అంతటా తిరుగుతూ చార్ధామ్ యాత్రను విజయవంతంగా పూర్తి చేసింది. చివరకు అనేక యాత్రలు చేసి అనేక మంది సాధువుని కలిసిన తర్వాత ఆమె షిరిడీకి వచ్చి బాబా ముందు తుకారాం అభంగాలను పాడడం ప్రారంభించింది. ఆమె చివరి దశలో సాయిబాబా ఆమెను ద్వారకామాయి మరియు చావడి మధ్య ఉన్న శాలలో ఉండమని కోరారు. వాస్తవానికి అది చావడికి ఎదురుగా ఉంది. దాని ప్రకారం ఆమె అక్కడ ఉండిపోయింది. ఆధ్యాత్మిక జ్ఞానం మరియు అభ్యున్నతి కోసం రాధాకృష్ణమాయి మానసికంగా ఏకనాథ్ మహారాజును తన గురువుగా అంగీకరించారు. ఏకనాథ్ మహారాజ్ తన గురువు జనార్దన స్వామి ద్వారా తులసి బృందావనాన్ని పెంచుకోవాలని, తులసిని ప్రతిరోజు పూజించాలని బోధించారు. రాధాకృష్ణమాయి ఈ బోధనను తన ఆజ్ఞగా తీసుకొని తన ఇంటి చుట్టూ అందమైన తోటను పెంచుకుంది. తులసి మొక్కలు సమృద్ధిగా ఉన్నాయి. ఆమె ఇంటిని శాల మరియు బృందావనం అని పిలిచేవారు సాయిబాబా. అందువల్ల గ్రామస్తులు కూడా రాధాకృష్ణ మా ఇంటిని శాల అని అనుసరించారు. ఒకసారి రాధాకృష్ణమాయి అనారోగ్యంతో ఉంటే సాయిబాబా ద్వారకామాయి ఎక్కి రాధాకృష్ణమాయి ఇంటి పైకప్పు దాటి అవతల వైపు నుండి దిగుతున్న లీలలో చెప్పినట్లుగా మాయి శాల వామన్రావు గోండ్కర్ ఇంటికి ఆనుకొని ఉంది. రాధాకృష్ణమ్మ ఎప్పుడు తన ముఖానికి పరదా లేకుండా బాబా ముందుకు వెళ్ళలేదు. అలాగే ఆమె బాబా సమక్షంలో ద్వారకామాయి యొక్క 3 మెట్లు ఎక్కలేదు. ఇది సాయిబాబా పట్ల ఆమెకున్న గౌరవానికి గుర్తు. బాబా దగ్గరికి ఎవరైనా భక్తులు వస్తే చాలామందిని బాబా కుటీరానికి పంపి మీరు శాల సందర్శించారా అని అడిగేవారు. శాల అంటే రాధాకృష్ణమాయి కుటీరం అని అర్థం. రాధాకృష్ణమాయి సాయిబాబా కోసం ఉదయం అల్పాహారం తయారు చేసేది. అంతే తప్ప వంట గురించి ఆమెకు ఆందోళన చెందాల్సిన అవసరం ఉండేది కాదు. మధ్యాహ్నం సాయిబాబా తినడానికి ప్రసాదంగా పంపినదే ఆమె తినేది. సాయంత్రం బాపుసాహెబ్ బూటి వంటి ప్రముఖ సాయిబాబా భక్తులు తమ ఆహారాన్ని తెచ్చుకునేవారు. మరియు ఎవరైనా భక్తులు తెస్తే ఆ ఆహారాన్ని అందరూ కూడా కలిసి తినేవారు. ఆ విధంగా రాధాకృష్ణమాయి తన యొక్క సమయాన్ని భక్తితో గడిపేది. రోజు విడిచి రోజు సాయిబాబా ఒకరోజు ద్వారకామాయిలో, మరో రోజు చావడిలో నిద్రించేవారు. బాబా ద్వారకామాయిలో నిద్రించేటప్పుడు చావడిని శుభ్రం చేసేది. బాబా చావడిలో రోజు విడిచి రోజు నిద్రించేటప్పుడు రాధాకృష్ణమాయి ద్వారకామాయిలో లాంతరు వెలిగించేది. సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఆమె తెల్లటి చీర ధరించి ముఖం కప్పుకొని ద్వారకామాయికి వెళ్ళేది. అక్కడ 5 ఒత్తులు ఉన్న ఒక లాటిని వెలిగించి గర్భగుడిలోకి వెళ్లే మెట్లపై ఉంచింది. ఆమె ధరించిన తెల్ల చీరను బాబా కొని ఆమెకిచ్చినందున ఆమె దానిని ఎంతో విలువైందిగా భావించేది. ప్రతిరోజు బాబా తన భిక్ష నుండి ఆమెకు ఆహారాన్ని ప్రసాదంగా పంపేవారు. అది ఒక రొట్టె మరియు కొంత కూరగాయల వంటకం ఉండేది. దీనితోనే ఆమె జీవనం సాగించేది.
1908వ సంవత్సరం షిరిడీలో శ్రీ సాయిబాబా సన్నిధానమున శేష జీవితమును గడిపెను. ప్రతి ఒక్కరిలో భగవంతుని చూచుచు మాణిక్యం వలె ప్రకాశించి 1916వ సంవత్సరంలో బాబాలో ఐక్యమైపోయింది. ఉదయం సాయిబాబా లెండి తోటకు వెళ్ళడం ఆచారం. కానీ ఆ మార్గమున ఆ ఊరి ప్రజలు అపరిశుభ్రంగా మలమూత్ర విసర్జన చేయుచుండేవారట. రాధాకృష్ణమాయి పెందలకడనే లేచి ఆ వీధినంతయు ఊడ్చి శుభ్రపరచుచు దీనితోనే ఆమె దినచర్య ప్రారంభమయ్యేది. బాబా వచ్చి వీధిని ఊడ్చి కార్యక్రమం రాధాకృష్ణమాయి, ఆ తర్వాత ఆ తదుపరి అబ్దుల్లా చేయుచుండేవాడు. షిరిడి రాధాకృష్ణమాయి నివసించే ప్రదేశం పాడుబడి ఉండేది. అందామె తులసి మొక్కలు నాటి బృందావనం చేసెను. బాబా భుజించిన శేషభోజనాన్ని మాత్రమే భుజించేదట. ఎంతటి మహద్భాగ్యమో కదా.
అయితే రాధాకృష్ణమాయి ఎలా ఉంటారో కూడా మనకి ఫోటో ఎక్కడ కూడా లభ్యం కాదు. దానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని ఇప్పుడు చూద్దాం.
రాధాకృష్ణమాయి ఫోటో తీయటానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన సంఘటన ప్రచారంలో ఉంది. షిరిడి సాయిబాబా పరమభక్తురాలైన రాధాకృష్ణమాయికి ప్రచారం అన్నా ఫోటోలు దిగడం అన్నా అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఒకసారి బొంబాయికి చెందిన ఒక పెద్ద మనిషి రాధాకృష్ణమాయికి తెలియకుండా ఆమెను ఫోటోలు తీశాడు. ఆ తర్వాత అతను షిరిడి నుండి టాంగాలో బయలుదేరి వెళ్ళిపోయాడు. ఈ విషయం ఆలస్యంగా తెలుసుకున్న రాధాకృష్ణమాయి వెంటనే ఆవేశంతో ఆ టాంగా వెనక పరుగుని వెళ్ళింది. దాదాపు ఒక మైలు దూరం పరిగెత్తి ఆ టాంగా నాపి ఆ పెద్ద మనిషి దగ్గరున్న కెమెరాను లాక్కొని దానిని నేలకేసి కొట్టి పగలగొట్టింది. ఈ సంఘటన బట్టి ఆమెకు ప్రచారం అంటే ఎంత ఇష్టమో, ఆమె ఎంత నిరాడంబరంగా ఉండేవారో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని సాయిబాబా సన్నిహిత భక్తుడైన తాత్యకోతే పాటిల్ ఎంబి రేగేకి వివరించడం జరిగింది. షిరిడీ సాయిబాబా సంస్థాన్ ప్రస్తుత వ్యవహారాలు, ఆచార్య వ్యవహారాల రూపకల్పనలో రాధాకృష్ణమాయి పాత్ర చాలా కీలకమైంది. ఆమె అధికారికంగా షిరిడీ సంస్థాన సభ్యురాలు కాకపోయినా ఈరోజు మనం షిరిడిలో చూస్తున్న అనేక సాంప్రదాయాలకు ఆమెనే పునాది వేశారు. కాకడహారతి, సేజారతి ఒక క్రమ పద్ధతిలో సాంప్రదాయబద్ధంగా తీర్చిదిద్దింది రాధాకృష్ణమాయే. బాబాను ఒక సామాన్య పకీరులా కాకుండా దేవాది దేవునిగా కొలిచే వైభవాన్ని ఆమె ప్రారంభించింది.